గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దైవభక్తి దేవుని క్రమంలో మనం చేస్తే ఖచ్చితంగా దీవించబడతాం. దైవజనుడు ఏం చెప్పాడు అది చేస్తే మనం ఆశీర్వదించబడతాం. కానీ అలా చెయ్యం మనం. మనకు అనుమానం, ప్రార్థన చేస్తే కార్యం జరిగిద్దా? రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, ప్రార్థన ద్వారా తగ్గిద్దా? అయ్యగారు ప్రార్థన చేస్తే తగ్గిద్దా? సమస్యలు తీర్చబడతాయా? హృదయాలు మార్చబడతాయా ప్రార్థన చేస్తే? అలాంటి వాడిని కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేసి ఏం చేయాలి? చెక్కలెక్కితే కానీ మారు మనసు రాదు అనుకుంటాడు. అరే బాబు, చెక్కలెక్కించినా ఆడి మనసు మారదు. ఎక్కించినంతసేపు ఏం చేస్తాడు చెప్పండి చెప్పండి? తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, ఎస్ఐ గారు సిఐ గారు నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మహాప్రభో అంటాడు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చాక యథా రాజా తదా అంటే. ప్రార్థన ద్వారా మనసులు మారతాయా? మారతాయి. ప్రార్థన ద్వారానే మారతాయి, ఉపవాసం ద్వారానే మారతాయి, కఠిన హృదయాలు మారతాయి. నువ్వెన్ని శిక్షలు వేసినా మారవు. ఎంతమంది లేరు ఎన్నో దెబ్బలు తిని జైలుకి వెళ్ళొచ్చి కూడా బుద్ధి మారిన వాళ్ళు ఎంతమంది లేరు? చాలా మంది ఉన్నారు. ప్రార్థన ద్వారానే ప్రియులారా సమాజం మార్చబడుతుంది. క్రైస్తవుడు సమాజంలో ఉండడం సమాజానికి క్షేమం. దైవజనుడు సమాజంలో ఉండి వారి కొరకు ప్రార్థన చేయడం సమాజానికి క్షేమం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి త్రాగుబోతులు మార్చబడాలన్నా ప్రార్థన, సంఘము సేవకుల ప్రార్థన. వ్యభిచారులు మార్చబడాలన్నా సంఘము సేవకుల యొక్క ప్రార్థన. నీ జీవితంలో ఏ కార్యం జరగాలన్నా ప్రార్థన ద్వారానే మనము సాధించుకుంటాం. కాబట్టి ప్రియులారా, మోషే అనుకున్నాడు, ఏమనుకుని తెలిసిన, ఈ బండ కర్ర చూపిస్తే, బండతో మాట్లాడితే కార్యాలు జరుగుతాయా, నీళ్ళు వస్తాయా అనుకున్నాడు. ప్రియులారా, యెరికో కోట గోడలు కూడాలంటే ఏం పెట్టాలి? బరం పెట్టాలి. ఏం పెట్టాలమ్మా? బరం తెలుసా?
గోడలు కూలాలంటే ఏం పెడతారు? బరాలు పెట్టాలి. బరాలు తెలుసా మీకు? పెద్ద పెద్ద కొండలు ఏం చేస్తారు? పగలగొట్టేది బరం అంటారు. అందులో చిన్న మెడిసిన్ ఉంటుంది, ఎలక్ట్రిక్ ఇస్తారు దానికి, పవర్ సప్లై బ్యాటరీ తీస్తే అప్పుడు పెద్ద శబ్దంతో అది పేలుతుంది, బరం అంటారు. మేము ఇల్లు కడుతున్నాం, పాత ఇంటి ఇల్లు కడుతుంటే ఒక అతను వచ్చాడు. అయితే మా ఇంటి ఎదురుగా బరం పెట్టాలి, బావిలో పెట్టాలి. అప్పుడే అన్ని సెట్ చేసుకున్నాడు, చాలా ఖరీదు పెట్టి కొనుక్కొని వచ్చి అన్ని సెట్ చేశాడు. కరెంటులో ప్లగ్లో పెట్టి స్విచ్ చేయాలంతే. ఈ లోపల కరెంటు పోయింది. ఓ నా బరం నా బరం నా బరం అనుకుని ఉన్నాడు, అది మొత్తం నానే పోయింది. యెరికో కోట కూడా కొడాలంటే ఏం చెప్పాలి? పెద్ద పెద్ద బరాలు పెట్టాలి. కానీ దేవుడు అన్నాడు, మీరేం చేయండి? స్తుతించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొండలు పగలగొట్ట శత్రువులు పారిపోతారా చెప్పండి? శత్రువులు పారిపోవాలంటే తరమాలి. కానీ దేవుడు ఏం చెప్పాడు? కొండలు పగలగొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తే దేవుని మార్గంలో దేవుని కార్యాలు మనం చేయాలి. అందుకని సామెతల గ్రంథంలో మాట ఉంది చూడండి, మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఉమ్ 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 ఉమ్
నేను జ్ఞానిని కదా అని నీవనుకోవద్దు.
ఉమ్
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
ఉమ్ విడిచిపెట్టు, ఆరోగ్యమును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదు సొంత జ్ఞానాన్ని ఉపయోగించి భక్తి చేద్దాం అనుకున్నాడు, మందసాన్ని తీసుకొని వద్దాం అనుకున్నాడు. కానీ ప్రియులారా, అతని జీవితంలో అవమానం మిగిలింది, నింద మిగిలింది, ప్రియులారా హృదయంలో వేదన మిగిలింది, కన్నీరు మిగిలింది, ఒక మరణం మిగిలింది. అక్కడ ఉపయోగం లేదు. మనము దేవుని యొక్క భక్తిని దైవికమైన క్రమంలో చేయుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక విషయాన్ని మీకు టచ్ చేసి నేను వాక్యాన్ని ముగిస్తాను. ప్రియులారా, రెండవదిగా మనం గమనిస్తే ఇప్పుడు సంఘటన జరిగింది. చెప్పండి, ఆ ఏ సంఘటన జరిగింది? దావీదు ఏమనుకున్నాడు? మందసం తీసుకొని రావాలి, మందసం నా ఇంట్లోనే ఉండాలి. సంతోషంతో ఎంతో హడావిడిగా చేశాడు, బాగానే ఉంది. కానీ బెడిసి కొట్టింది. తర్వాత ఒక మరణం ఏర్పడింది. ఆ మరణం వల్ల శోకం, కుటుంబాల్లో నెమ్మది లేదు, చాలా కుటుంబాల్లో నెమ్మది లేకుండా ఉండేను. డిసప్పాయింట్ అనమాట. ఏదన్నా కార్యం చేసి ఏదన్నా కొంచెం మనకి అది అనుకోంది జరగకపోతే మనకేం చెప్పండి, డిసప్పాయింట్ అన్నమాట. మీరందరూ మంచిగా ప్రార్థన పెట్టుకున్నారు, ప్రార్థన పెట్టుకుని అన్ని భోజనాలు అన్ని పెట్టుకున్నారు. పెట్టుకుంటే అప్పుడు పొరపాటున కనుక కుండపోత వర్షం వచ్చింది ఏం చేస్తారు? ఎంత డిసప్పాయింట్ అయితే డిసప్పాయింట్, అబ్బా ఏంటి అసలు నేను ఎంత ప్రార్థన పెడితే ఏమైంది, ఇంత పెద్ద వర్షం వచ్చింది, నేను ఎన్నో చేసా, ఎన్నో తెప్పించాను, ఎన్నో పెడదాం అనుకున్నాను అనుకోని ఏం చేస్తాం? అసలు పెట్టకుండా ఇంట్లోనే ఉంచేసుకొని వెళ్ళిపోయాక ఓ భలే పని అయిందిగా, ఇది వేయలేదుగా, ఈ స్వీట్ వేయలేదుగా అనుకున్న సందర్భాలు చాలా మన జీవితాల్లో. దేవుని పిల్లలారా, వాక్యాన్ని గమనిస్తే దావీదు జీవితంలో వేదన, దుఃఖం కలిగాది. అయితే దుఃఖం కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు దావీదు ఏం చేయాలో తెలిసిన, ప్రభువా నా లోపము నాదేమన్నా ఉందా అని ఏం చేయాలి? దావీదు ప్రార్థించాలి. అవునా కదా? నా లోపం ఏమైనా ఉందా, ఎందుకు ఇలా జరిగింది అని ప్రార్థన చేయాలి. మనం కూడా ఏం చేయాలి? అలాంటి జరిగినప్పుడు ఏం చేయాలి? ప్రభువా నాదేమన్నా లోపం ఉందా అని ప్రార్థన చేయాలి. మనం ఏమనుకుంటాం తెలిసిన, అసలు నాకే ఎందుకు ఇలా జరిగింది, అసలు అయ్యగారు సరిగ్గా ఈ ప్రార్థన జరగాలని ప్రార్థన చేయలే అయ్యగారు, అందుకే మా ఇంట్లో. నీ లోపాన్ని నువ్వు గుర్తించవు. ఏమనుకుంటావు? అయ్యగారు ప్రార్థన చేయలేదు అయ్యగారు, అందుకని మా ఇంట్లో ఇలా జరిగింది. లేకపోతే ఎవరెవరి మీద మనం నిందలేస్తాం. ఒక అవసరం అయితే దేవుడి మీద నిందేస్తాం. ఏం తెలిసినా అసలు దేవుడు నా పట్ల కనికరం కలిగి లేడు, ఆయన దేవుని మీద ఆయాసపడతాం. దావీదు అదే చేశాడు. ఏం చేశాడు? లోపం తందే, లోపం తంది, దావీదు లోపం. ఆ లోపాన్ని గురించి ఆలోచన చేయడంలే. ఏమనుకుంటున్నాడు? దేవుని మీద ఆయాసపడుతున్నాడు. చూడండి, బైబిల్లో మనం గమనిస్తే తప్పు నుండి ప్రియులరా మరి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తప్పు చేశాడు దావీదు. ఏం చేశాడు తప్పు అంటే ప్రియులరా, ముప్పై వేల మందిని తీసుకొని వచ్చాడు. బైబిల్లో మనం గమనిస్తే ఫిలిష్తీయుల నియమాలకి అలవాటు పడిపోయారు దావీదు, మిగిలిన వారు ఫిలిష్తీయుల యొక్క పద్ధతులకి అలవాటు పడ్డారు. ఓడిపోవడానికి అలవాటు పడిపోయారు ప్రజలు. అలవాటు అయిపోయింది. అన్యుల పద్ధతులు ఆచరించడం, ఓడిపోవడం, ఏదో శ్రమల్లోకి నెట్టుకొని వెళ్ళిపోవడం అలవాటుగా మారిపోయింది. దావీదు పరిస్థితి అదే అయిపోయింది. ఏమైంది తెలిసిన ముప్పై వేల మంది పరివార శూరులను మందసాన్ని తీసుకొని రావడానికి ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి ఎప్పుడైతే ఫెయిల్ అయ్యాడో దావీదు ప్రియులారా, ఆ స్థలానికి దేవుని ఉగ్రత అని పేరు పెట్టాడంట. సో దావీదు పెట్టిన పేరేంటి తెలిసిన పెరేజ్ ఉజ్జా అని పేరు పెట్టినట్లుగా బైబిల్లో మనం చూస్తాం.
సో దేవుని మీద బాధపడుతున్నాడు. ఇప్పుడు దేవుని మీద సెటైర్లు వేస్తున్నాడు, దేవుని నిందిస్తున్నాడు. దేవుని ఉగ్రత వచ్చింది. ఏంటి ప్రభువా ఎంత గ్రాండ్ గా చేశా నేను, ఏంటి ప్రభువా నేను ఎంత గ్రాండ్ గా ఏర్పాటు చేసుకున్నాను అయ్యా. కాదు, ఎంత గ్రాండ్ అంటే ముప్పై వేల మందిని సమకూర్చడం మాటలా? ఏమండి, మందసాన్ని తెచ్చుకోవడానికి ముప్పై వేల మందిని సమకూర్చడం మాటలా? మాటలు కాదు. అంటే ఎంత గ్రాండ్గా చేసి ఉంటాడో. మన జీవితాల్లో కూడా ప్రభువా నేను ఎంత గ్రాండ్గా ఏర్పాటు చేశానయ్యా, ఎంత పెద్ద మందిరం కట్టానయ్యా, ప్రభువా ఎంత గ్రాండ్ ట్రీ కొన్నాను, క్రిస్మస్ ట్రీ, ఎంత గ్రాండ్గా భోజనం ఏర్పాటు చేశానయ్యా, అసలు ఎవరూ చేయనంత గ్రాండ్గా ఏర్పాట్లు చేశానయ్యా, డెకరేషన్ చూసావా ప్రభువా, అసలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేని డెకరేషన్ చేశాను ప్రభువా. దేవుడు నువ్వు డెకరేషన్లకి, నువ్వు పెట్టే భోజనాలకి, ఏర్పాట్లకి ఆయన సంతోషించడు. అది మనం గమనించాలి. మనం అనుకుంటా, అబ్బా ఎంత గ్రాండ్గా ఏర్పాటు చేసామో. దావీదు చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశాడు. దేనికోసం? దేవుని సన్నిధి మా ఇంటికి రావాలి, మందసం మా ఇంటికి పెట్టుకోవాలని చెప్పి దావీదు ఎంతగానో ప్రయాసపడ్డాడు, ఎంతో కష్టపడ్డాడు, ఎంతో ప్రయాసపడ్డాడు. అందుకనే చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశాడు. మళ్ళీ పాత బండి కాదు, కొత్త బండి చేయించాడు. ముప్పై వేల మంది శూరుని ఏర్పాటు చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే ప్రియులారా, వాయించాలంట, తాళాలు మేళాలు. అప్పట్లో డీజే బాక్సుల్లో కూడా బతికిపోయాడు, లేకపోతే అవి కూడా పెట్టేవాడు. ఏం పెట్టేవాడు? ఆ డీజే బాక్సులు, లారీ లారీలు డీజే బాక్సులు పెట్టండి, దడ్ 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 లాడించేవాడు. మనం కూడా ఏం చెప్తాం చెప్పండి? ఆ అవన్నీ చాలా గ్రాండ్గా ఉండాలని చెప్పి ఎన్ని చేస్తామో. పశువులు పాక, బాలయేసు, కన్యమరియా, జోజప్ప వీళ్ళందరినీ పెట్టుకుంటాం. ఎందుకని? గ్రాండ్గా ఉంటుందని. ఇలాగే మందిరానికి ఆ బాలయేసుని దర్శించుకోవడానికి ఒక తల్లి వచ్చింది మందిరంలోకి. ఇప్పుడు దూరం నుంచి అనుకున్న అసలు అది పెట్టకుండా బాగున్నాం. ఎప్పుడైతే పెట్టాం ఏం చేసింది? పోనేదో ఇలాగ అనుకొని ఇలా అనుకొని వెళ్ళిపోయినా పోయేది. బాలయేసుని ముట్టుకోవడానికి ఏం చేసింది? చేయి పెట్టింది అంతే. ఎక్కడ ముట్టుకుంటేనండి అక్కడ డోర్ దగ్గర పడింది వెళ్ళి.
జరిగిన సంగతి మన మందిరంలోనే. ఇప్పుడు చూడండి, మన మందిరంలో అబ్బా బాలయేసులో ఏముంది? మహిమ ఉంది. ఏముంది? మహిమ ఉంది. అందుకనే అమ్మో చాలా జాగ్రత్త, అసలు ఎవరు కూడా ముట్టుకోకూడదు ఇది అనుకొని ఇక చూడు మొత్తం అందరూ మొదలెట్టారు. నాకు కూడా అర్థం కాలే అసలు ముట్టుకుంటే ఎందుకు పడిపోయింది అసలు. అది నేను కొన్న బొమ్మే, చిన్నది ఇంతే ఉంటుంది యేసు ప్రభు ఇంతే. అది నేను కొన్న బొమ్మే. నేను ఏదో సరదాగా పశువుల పాక ఏముంటే బా సరదా అందరు ట్రెడిషన్గా బాగుందని చెప్పి నేను పెట్టిన. దానికేమో పేతురు గారు గుడిసి దానికి గట్టి ఎన్ని చేసామో దానికి. అసలు అదే బాలయేసుని పట్టుకుంటే షాక్ కొట్టి పడిపోయింది. ఎందుకని అలా పడిపోయిందంటే షాక్ కొట్టి పడిపోయింది. లైటింగ్ దండలు పెట్టాం అందులోకి, ఒక దండకి లీడు బాలయేసు మీద ఉంది. దాని మీద తర్వాత చూసాను నేను ఏడుందంటే బాలయేసు మీద ఆ దండ లీడు కొంచెం బయటికి ఎలకొట్టినట్టుంది, జస్ట్ ఒక్క లీడు బయటకు వచ్చింది. ఈవిడ వెళ్ళి ఏం చేసింది? యేసు ప్రభుని ఇలా పట్టుకుంది అంతే. కొట్టింది కదండి, మామూలు కొట్టుడు కాదు, ఇక్కడ కొడితే అక్కడికి వెళ్ళి పడింది. కరెంట్ షాక్ కొడితేనమ్మా ఎవరైనా పడిపోతారు. నేను అభిషేకం వచ్చి పడిపోయింది అనుకున్నాను నేను, ఇంకా నయమే అందరూ వచ్చి పట్టుకోమని చెప్పలే. ఇంకా నేను ట్రెడిషన్లు అబ్బా ఎంత గ్రాండ్గా ఏర్పాటు చేస్తామో, ట్రీలు పెడతాం, ట్రీలు కంట గిఫ్ట్లు అంట, క్రిస్మస్ సీజన్ కదా ఇది, అన్ని గ్రాండ్ ఏర్పాట్లు చేస్తామే మనం. మామూలు చేయ అంత గ్రాండ్గా ఉంటుంది. బట్టలు కూడా ఎలా ఉంటాయి? గ్రాండ్గా ఉండాలి. పండగ సీజన్ ఎలా ఉండాలి? గ్రాండ్గా ఉండాలనుకుంటాం. ఏర్పాట్లన్నీ గ్రాండ్గా చేస్తాం. నేను అంటాను, నువ్వు గ్రాండ్గా చేస్తే ఏసై రాడు. నువ్వు చేసే గ్రాండ్కి ఏసయ్యా దిగిరాడు ఆయన. దావీదు కూడా చాలా ఆ ఘనమైన ఏర్పాట్లు చేసి ముప్పై వేల మంది శూరుల్ని ఏర్పాటు చేశాడు. కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం కలగలే. ప్రియులరా, బైబిల్లో మనం చూస్తే ఇన్ని చేసిన దావీదు అంతా కష్టపడినా, ఇన్ని చేసిన, అంత కొత్త బండి చేయించిన, ముప్పై వేల మంది శూరులు మేళాలు తాళాలతో వెళ్ళిన ఉపయోగం లేకుండా అయిపోయింది.
ఏమైంది తెలిసిన మరణం ఏర్పడింది, దుఃఖం, డిసప్పాయింట్. చి ఇంత ఏర్పాటు చేశాను కానీ నా జీవితంలో ఏంటి కార్యం జరగలేదు, అనుకున్న జరగలేదు ఏంటి? మన జీవితాల్లో అంతే. మన జీవితాల్లో కూడా ఎన్నో గ్రాండ్ ఏర్పాట్లు చేసి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటాం. కానీ మన జీవితాల్లో కొన్ని శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు మన జీవితంలో దరిచేరుతూ ఉంటాయి, అప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఏంటి ప్రభువా, నేను ఎంత చేసినా నా జీవితంలో ఈ బలహీనత నుంచి విడుదల పొందలేదేంటి? నేను ఎంత ఏర్పాట్లు చేసి ఎంత గ్రాండ్గా చేసినా ఏంటి రోగం ఏంటి, ఈ బలహీనత ఏంటి, ఈ వేదన ఏంటి ప్రభువా? ప్రియులారా, మనం దేవుని మీద బాధపడతాం. దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, నేను ఎంత ఖర్చు పెడితే, ఎంత డబ్బులు నేను ఖర్చు పెడితే దేవుడు నాకేం చేశాడు అసలు? యోబు అంటాడు, దేవుడు ఎప్పటికీ అన్యాయం చేయడు. హల్లెలూయా. చూడండి, యోబు గ్రంథం తీయండి, ముప్పై నాలుగు పది చదువుకుందాం.
విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము.
దేవుడు అన్యాయం చేయడం అసంభవం, దుష్కార్యం చేయడం అసంభవం. చాలు, దేవుడు అన్యాయం చేయుట అసంభవం, దుష్కార్యం చేయుట అసంభవం. దేవుడు అన్యాయం చేయుడు, ఆయన ఏదైనా న్యాయం చేస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడమ్మా? న్యాయం చేస్తాడు. కనుక దైవ క్రమంలో మనం భక్తి చేయుదుము గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా మోకాళ్ళు వేసి, ప్రభువా నాలో లోపాలు ఉన్నాయి అయ్యా, నేను ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాను, భక్తి చేస్తున్నాను అయ్యా, నా ఇష్టానుసారంగా నేను చేస్తున్నాను, అందుకని నా జీవితంలో అనుకున్నది సాధించలేకపోతున్నాను అయ్యా, నా జీవితంలో ఇంకా దుఃఖము కన్నీరు మిగులుతుంది తప్ప అయ్యా నా జీవితంలో ఆశీర్వాదం లేదయ్యా. దానికి గల కారణం నాలో లోపం ఉందయ్యా. దావీదు గుర్తించలేకపోయాడు, గుర్తించలేదు కాబట్టి నీ మీద సనుక్కున్నాడయ్యా. ఓ నువ్వు అన్యాయం చేసావని నాయనా తండ్రి ఆ స్థలమునకు వేదన స్థలము, దేవుని ఉగ్రత స్థలమని పేరు పెట్టాడయ్యా. నా స్థితిని మార్చు ప్రభువా, నా తప్పేంటో నాకు తెలియచేయండి ప్రభువా అని ప్రార్థన చేద్దామా? ప్రతి వారు కూడా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. హల్లెలూయా, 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 గ్లోరీ. సహోదర సహోదరి, నీలో బలహీనతలు ఇంకా విడుదల పొందకుండా, నీలో ఆర్థిక ఇబ్బందులు విడుదల కాకుండా, ఎన్నో సమస్యలు నువ్వు వెంటాడుతూ నువ్వు భక్తి చేస్తున్నావు, బాగానే ఉంది, దైవజనులకు మంచి ఆహారం భోజనం పెడుతున్నావు, మంచి కానుకిస్తున్నావు, అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నావు, అన్ని బాగానే ఉన్నాయి, దేవుని మందిరానికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నావు, ఆరాధిస్తున్నావు, స్తుతిస్తున్నావు, మహిమపరుస్తున్నావు, అన్ని చేసినా కానీ నీ జీవితంలో బలహీనత విడుదల కాక, నీ జీవితంలో నెమ్మది లేక, ఏదో ఒక సమస్యతో నీవు బాధపడుతూ ఉన్నావా?
దానికి గల కారణం నీలో లోపమన్న సంగతిని గుర్తించావా? ఇలా పగటి వేళ గుర్తిస్తాం, ప్రార్థన చేద్దాం. తండ్రి, నీ పాదాలకి స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడారయ్యా, నీరు కట్టండి, ఫలింపు చేయండి ప్రభువా. కొన్ని శ్రేష్టమైన విషయాలు మాతో మాట్లాడు ప్రభువా. నాయన, మాలో లోపాలు మీరు చెప్పండి అయ్యా. సరి చేసుకునే మనసు మాకుంది ప్రభువా, సరి చేసుకునే మనసు మాకుంది ప్రభువా. సహాయం చేసి కృప చూపించండి. మనసాక్షి గద్దింపునకు లోబడే మనసు మందరికి దయచేయండి. కూడి చేరి వచ్చిన ప్రజలందరూ దీవించి వాక్యము ద్వారా సంధించి ఆయన సరి చేయమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి. హల్లెలూయా.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.